హాయ్ అండి, welcome to AMOGHAM by Aparna. ఈరోజు మనం మునగాకు కోడిగుడ్డు వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని బాగా సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. కరివేపాకు అవైలబుల్ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు మగ్గించుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటున్నాను నేను. ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి తాలింపు అంతా. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి ఆనియన్స్ అన్నీ. ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఆనియన్స్ మగ్గిపోయాయి. ఒకసారి ఆనియన్స్ని బాగా కలుపుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి కడిగి పెట్టుకున్న మునగాకు ఒక పెద్ద కప్ వేసానండి నేను. టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వాడాను మునగాకుని. టేస్ట్ చాలా బాగుంటుందండి, చేదుగా ఏముండదు. బాగా లేతాకు తీసుకున్నాను నేను. మునగాకు చాలా త్వరగా మగ్గిపోతుందండి. ఒకసారి మనం కర్రీ అంతా బాగా కలుపుకున్నాము. మునగాకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఒకవేళ చేదుగా ఉన్నా కానీ చిరు చేదే ఉంటుంది. మనం ఎగ్గుతో కలిపి తినడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కడ చేదు ఫీల్ ఏమీ ఉండదు. తప్పకుండా ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక టూ మినిట్స్ నేను మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి మునగాకుని. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, మునగాకు అంతా మగ్గిపోయింది. ఒకసారి మునగాకు అంతా బాగా కలుపుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఫోర్ ఎగ్స్ దాకా యాడ్ చేసుకున్నానండి కర్రీలో. ఎగ్స్ వేసినాక ఒక వన్ మినిట్ కదపకుండా ఉండాలండి. వెంటనే కదపడం వల్ల చెదురైపోతాయి. ఒక వన్ మినిట్ ఉన్నాక కలుపుకుంటున్నానండి నేను. ఎగ్స్ని కలుపుకొని స్లో ఫ్లేమ్లో వేయించుకుంటూ క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఎగ్ని ఫ్రై చేసుకోవాలండి మనం. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఒకసారి కర్రీ అంతా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నేను కొంచెం స్పైసీగా చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో ఒక రెడ్ చిల్లీ పౌడర్ ఒక టూ స్పూన్స్ దాకా యాడ్ చేశాను. ధనియాల పొడి, కారం పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మునగాకు కోడిగుడ్డు వేపుడు రెడీ అండి. రైస్ రోటీకి చాలా బాగుంటుంది. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.